టీవీఏసీ జేఏసీ చైర్మన్ అని మాట్లాడుతున్నా ఈ రోజు రెగ్యులర్ ఎంప్లాయీస్ జేఏసీ బట్టి విక్రమార్క గారిని కలిశారు దాని మీద సెకండరీ లీడర్షిప్ అంతా తప్పుడు సమాచారం ఇచ్చి రేపు చెలో విద్యుత్ సౌద కార్యక్రమాన్ని డైల్యూట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు నూటికి నూరు శాతం రేపు చెలో విద్యుత్ సౌద కార్యక్రమం ఉంది టీవీసీ జేఏసీ చైర్మన్ గా నేను చెప్తా ఉన్నాను ఖచ్చితంగా ఉంది విద్యుత్ సౌదతో పాటు ఎస్పిడిసిఎల్ సిఎండి ఆఫీసులో ఉన్నటువంటి మన ఆర్టీజెన్సు ఎన్పిడిసిఎల్ సిఎండి ఆఫీసులో ఉన్నటువంటి మన ఆర్టీజెన్సు కేటీపీ కేటీపీఎస్ నాగార్జున సాగర్ శ్రీశైలు వీళ్ళందరూ కూడా ఖచ్చితంగా రేపు ఉదయం పదకొండు హైదరాబాద్ హైదరాబాద్లో ఉన్నటువంటి విద్యుత్ సౌదకు చేరుకోవాలి అయితే ఈరోజు కలిసినటువంటి జేఏసీ నాయకులు ఆర్టీఎస్ రామగుండం ధర్మల్ స్టేషన్ని గతంలో సింగరేణికి ఫిఫ్టీ పర్సెంట్ మన జెన్కోకు ఫిఫ్టీ పర్సెంట్ అని చెప్పేసి ప్రభుత్వం ప్రకటిస్తే దానికి వ్యతిరేకంగా అనేక యూనియన్లు పెద్ద ఎత్తున పోరాటం చేసినాయి దాన్ని కన్సిడర్ చేసినటువంటి మన రాష్ట్ర ప్రభుత్వం హండ్రెడ్ పర్సెంట్ జెన్కో ఆధ్వర్యంలోనే ఆర్టీఎస్ నిర్మిస్తున్నట్లు ప్రకటించింది ప్రకటించారు డిప్యూటీ సీఎం బట్టి విక్రమార్క గారు దాని మీద ధన్యవాదాలు చెప్పడం కోసం వెళ్లారు తప్ప మన ఆర్టిజన్స్ సమస్యలు చర్చించుకోవడం కాదు కానీ కొంతమంది స్వార్థపరులు రేపు చెవుల విద్యుత్ సౌదాన్ని డైల్యూట్ చేయడానికి ఫెయిల్ చేయడం కోసం తప్పుడు సంకేతాలు కిందకిస్తా ఉన్నారు దీనిని ఎవరు కూడా నమ్మొద్దు ఇప్పుడే ఇక్కడే విద్యుత్ సౌద నుంచి ఈ వీడియో పెడతా ఉన్నాము నా పక్కనే మన జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్ వజీర్ సాబ్ ఉన్నారు విద్యుత్ సౌదలో ఎంప్లాయీస్ కూడా ఉన్నారు వీళ్ళు కూడా రేపు నూటికి నూరు శాతం కిందకి దిగుతానంటున్నారు కాబట్టి ఎవరెన్ని వదంతులు పెట్టినా ఎన్ని దొంగ దొంగ మెసేజ్లు పెట్టినా అది ఎవరు నమ్మద్దు నూటికి నూరు శాతం ఖచ్చితంగా రావాలి అట్లాగే కొంతమంది అధికారులు మీకు లీవులు ఇవ్వం లీవులు లేవు అని అంటున్నారు క్యాజువల్ లీవ్లు పెట్టుకునే హక్కు ప్రతి ఆర్టిజన్ కార్మికుడికి ఉంది మరి అటువంటిప్పుడు మీకు లీవులు ఇవ్వమని అంటే క్యాజువల్ లీవులు ఎందుకు ఇచ్చినట్టు మాకు దీని మీద మనం ఛాలెంజ్ చేస్తాం అవసరమైతే ఎవ ఏ అధికారి అయితే రేపు లీవ్లు ఇవ్వనని చెప్పి ఛాలెంజ్ చేస్తాను అటువంటి వాళ్ళు లేబర్ కోర్టుకి ఈడుస్తాం గ్యారెంటీ దాంట్లో డౌటే లేదు కాబట్టి మా హక్కును మేము వినియోగించుకుంటాం మాస్ క్యాజువల్ లీవులు పెట్టండి ఖచ్చితంగా చెలో విద్యుత్ సాధ రండి వేలాదిగా వచ్చినట్లయితే రేపు రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి వెళ్తుంది సమాచారం వెంటనే మన జేఏస్ఎన్ చర్చిలకు పిలిచి మన సమస్య పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది ఈ ఆర్టిజన్స్ అందరూ కూడా కన్వర్షన్ అయితే రేపు మన మాట వినాలని కొంతమంది స్వార్థపూరితమైన నాయకులు చెప్తున్నటువంటి ఈ తప్పుడు సంకేతాలను మీరు ఎవరు నమ్మద్దు మన జేఏసీ మీకోసం ఉంది ఖచ్చితంగా మన జేఏసీ చెప్పిన విధానాల్లో మీరందరూ ఖచ్చితంగా ఉండండి రేపు రేపు ఏదైనా మీ ఆర్టిజన్స్ మీద ఏదైనా వెయిట్ అయ్యాలని ఏదైనా యాక్షన్ తీసుకోవాలని కనుక ప్రయత్నం చేసినట్లయితే యాజమాన్యం కానీ ఇతరులు కాని అటువంటి ప్రయత్నం జరగదు ఎందుకంటే ఐఏఎస్ అధికారులు ఉన్నటువంటి సిఎండిలు ఉన్నారు అటువంటి డిసిప్లినరీ యాక్షన్ తీసుకోవడానికి ఈ చిన్న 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 ఉద్యోగుల మీద అటువంటి ప్రయత్నం చేయదు ఇన్ కేసు తీసుకున్నా కూడా మీకు రాష్ట్ర జేఏసీ పూర్తి మద్దతు సంస్థ ఆర్టీజన్ కార్మిక సోదరులు రేపు చలో విద్యుత్ సోద కార్యక్రమానికి తలపెట్టినటువంటి ఇరవై ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదున మనం ఏదైతే చలో విద్యుత్ సోద కార్యక్రమానికి మనం తలపెట్టామో దాని యథాతథంగా కొనసాగుతుంది అయితే కొంతమంది గ్రూప్లలో రకరకాల మెసేజ్లు పెడుతున్నారు అది తప్పుడు మెసేజ్లు దాన్ని నమ్మబాకండి ఒకటి రెండోది ఏంటంటే ఇది ఎంప్లాయీస్ జాక్ తరఫున వెళ్ళాము ఎంప్లాయీస్ జాక్ తరఫున మన జాక్ కన్వీనర్ గారు పిలవటం వల్ల నేను వెళ్ళటం అయింది దాంట్లో ముఖ్యంగా ఏంటంటే రామగుండం ప్లాంట్ జనుకో నుంచి నిర్మించాలని మనం జాక్ తరపున పోరాటం చేయడం జరిగింది దాని విజయం సాధించి మరి దాని ద్వారా దానికి ధన్యవాదాలు చెప్పడానికి పవర్ మినిస్టర్ దానికి వెళ్ళాము అంతే తప్ప వేరే విధంగా కాదు కాబట్టి కొంతమంది చర్చలకు పిలిచారు ఒప్పుకున్నారు అయ్యి అని అన్నారు అయంతా శుద్ధ తప్పు కాబట్టి రేపు చలో విద్యుత్ సోద కార్యక్రమానికి వేలాదిగా తరలి రావాలని ఆర్టీజన్ విద్యుత్ సంస్థలో ఉన్న ఆర్టీజన్ కార్మిక సోదరులందరూ కూడా దీన్ని జయప్రదం చేయాలని చెప్పి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు